దర్శించండి, తరించండి. శ్రీ సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవములు గొల్లల మామిడాడ. శతాబ్ది పైబడి ఘన చరిత్ర కలిగిన యావత్ భారతదేశంలోనే శ్రీ వైష్ణవ సాంప్రదాయంతో విరాజిల్లుతున్న ఏకైక సూర్య దేవాలయం శ్రీ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం, కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ. ది 16/2/2024 శుక్రవారం రథసప్తమి మొదలుకుని 25/2/2024 ఆదివారం శ్రీ పుష్పయాగం వరకు స్వామివారి కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగును. ది 20/2/2024 మంగళవారం మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణం, తీర్థం, మధ్యాహ్నం 12 గంటలకు శ్రీవారి రథోత్సవం, బ్యాండ్ మేళాలు, శక్తి వేషాలు, కేరళ డ్రమ్స్, నాసిక్ డోల్ తీన్మార్, తంబోలా బ్యాండ్, కోలాటములు, గారడీలు, జానపద నృత్యములతో అంగరంగ వైభవంగా జరుగును. రాత్రి 7 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరుగును. అనంతరం గరుడ వాహనంపై స్వామివారి బ్రహ్మోత్సవం గ్రామ పురవీధులలో వైభవంగా జరుగును. స్వామివారి కళ్యాణం సందర్భంగా జరుగు వివిధ సాంస్కృతిక కార్యక్రమములు: హైస్కూల్ గ్రౌండ్ నందు డాన్స్ బేబీ డాన్స్, మార్కెట్ వద్ద గరివిడి లక్ష్మి బుర్రకథ, గుడి ఎదురుగా సినీ మ్యూజికల్ ఆర్కెస్ట్రా, అలాగే చిన్నారులకు వినోదాన్ని పంచే mega exhibition, Shri Nanaji fire work Karapa మరియు Shri Venkatadurga grand fire works Pandalapaka మధ్య బ్రహ్మాండమైన బాణాసంచా పోటీ, రామచంద్రపురం పిట్టా చినబాబు గారి విద్యుత్ దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణ. కావున యావన్మంది భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి సాంస్కృతిక కార్యక్రమములను వీక్షించవలసినదిగా కోరి ఆహ్వానిస్తున్నాం. గమనిక: ఏసీటీ నెట్వర్క్ ప్రత్యేక ప్రసారం. ఇట్లు ఉత్సవ కమిటీ గొల్లల మామిడాడ. ఈ కార్యక్రమమునకు సహకరిస్తున్న చందాదారులకు, గ్రామస్తులకు, పోలీస్ శాఖ వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, గోపీకృష్ణ కేబుల్ నెట్వర్క్ వారికి, ఏసీటీ నెట్వర్క్ వారికి ప్రత్యేక ధన్యవాదములు.